ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ పైకి దూకిన యువకులు. ఒక్కసారిగా జగన్ పైకి దూకిన యువకులు, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ పర్యటనలో మరోసారి భద్రతా లోపం స్పష్టంగా కనిపించిందని చెప్తున్నారు. వైఎస్ జగన్ పిఠాపురం పర్యటన సందర్భంగా ఆయన భద్రతా అంశం ప్రశ్నార్థకంగా మారింది. ఇంతకు ముందు జిల్లాల పర్యటన సమయంలో కూడా ఇలాంటి పరిస్థితే తలెత్తిందని, కాగా వైఎస్ జగన్కు కల్పిస్తున్న భద్రత సరిపోలేదని ఇదివరకే పలుమార్లు వైఎస్ఆర్సీపీ ఆందోళన వ్యక్తం చేసింది. ఇక చంద్రబాబు ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉద్దేశ్యపూర్వకంగానే వైఎస్ జగన్కు భద్రతను కుదించిందంటున్నారు. ఇక వైఎస్ జగన్ జిల్లాల పర్యటన సందర్భంగా భద్రతా లోపం బయట పడుతున్నప్పటికీ కూటమి సర్కార్కు చీమ కుట్టినట్టుగా లేదంటున్నారు. ఇదే విషయాన్ని వైఎస్ఆర్సీపీ నేతలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోకపోవడం గమనార్హమని, ఇక దీంతో చంద్రబాబు సర్కారు తీరుపై వైఎస్ఆర్సీపీ నేతలు మండిపడుతున్నారు. ఇక తాజాగా జరిగిన ఘటన ఒకసారి చూస్తే, తాజాగా వైఎస్ జగన్ పిఠాపురంలో పర్యటిస్తున్న సమయంలో ఆయన కారుపైకి కొందరు యువకులు రావడం తీవ్ర కలకలం సృష్టించిందంటున్నారు. కొందరు యువకులు ఒక్కసారిగా ఆయన చుట్టుముట్టేశారు. అలాగే ఈరోజు ఉదయం హెలికాప్టర్ ల్యాండ్ అయిన సందర్భంలో కూడా హెలిప్యాడ్ కిక్కిరిసిపోయింది. ఇక్కడ తగినంత భద్రతను పోలీసులు కల్పించలేదు. అయితే వైఎస్ జగన్ అంటే గిట్టని వారు, వారు అభిమానుల ముసుగులో ఎవరైనా ఏదైనా చేస్తే బాధ్యత ఎవరు వహిస్తారని పార్టీ నేతలు ప్రభుత్వాన్ని, పోలీసుల్ని ప్రశ్నిస్తున్నారు. ఈ సందర్భంగా గతంలో వైఎస్ జగన్ పై జరిగిన దాడులను కూడా వారైతే గుర్తు చేస్తున్నారు.